హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు, లడ్డూ చుట్టూ వివాదం, రకరకాల రాజకీయపరమైన విమర్శలు, ప్రతి విమర్శలు ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి 100 రోజుల పాలనలో కూటమి సర్కారు 6 గ్యారంటీలను సరిగ్గా అమలు చేయలేదు, దానికోసం డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది అంటూ వైసీపీ చెబుతుంది. సో వైసీపీ పైన తెలుగుదేశం పార్టీ కూడా ఆ రకమైన విమర్శలు చేస్తుంది. అయితే ఈ రెండు పార్టీలు విమర్శలు, ప్రతి విమర్శలు మాత్రమే ప్రధాన పత్రికల్లోనూ ప్రధాన మీడియాలోనూ వార్తలుగా మిగిలిపోయాయి. దాని చుట్టూనే రాజకీయపరమైన చర్చలు, విమర్శలు, ప్రతి విమర్శలు చూస్తున్నాం. అయితే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మార్చిలో విశాఖపట్నం కేంద్రంగా ఒక కీలకమైన సంఘటన జరిగింది. ఏంటా కీలకమైన సంఘటన అంటే 25,000 కిలోల డ్రగ్స్ని విశాఖపట్నం పోర్టుకు తీసుకొచ్చారు. విశాఖపట్నం పోర్టుకి 25,000 కిలోల డ్రగ్స్ రావడం అనేది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. కొన్ని వేల కోట్ల రూపాయల విలువైన ఈ డ్రగ్స్ని ఇక్కడికి ఎవరు తరలించారు అనేది నేను ఈ వీడియో చేస్తున్న క్షణానికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలియదు. నిజానికి విశాఖ పోర్టుకి ఈ స్థాయిలో డ్రగ్స్ వస్తున్నాయనే విషయాన్ని ఇంటర్పోల్ నుంచి వచ్చిన సమాచారంతో సిబిఐ అధికారులు, కస్టమ్స్ అధికారులు నేరుగా పోర్టుకు వెళ్ళి ఆ డ్రగ్స్ని సీజ్ చేశారు, డ్రగ్స్ని పట్టుకున్నారు. ఈ అంశానికి సంబంధించి ఆక్వా పోర్టుకు సంబంధించిన ఓ కంపెనీ దిగుమతి చేసుకున్న లగేజ్లో ఈ మొత్తం డ్రగ్స్ ఉన్నాయి అంటూ ఆ కంపెనీ ఎవరిది, మీదా మాదా అంటూ అప్పుడు కూడా రాజకీయపరమైన విమర్శలు చూశాం. ఈ కంపెనీకి సంబంధించిన వ్యక్తులు ప్రస్తుత భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు రాజమండ్రి ఎంపీ పురంధరేశ్వర్ గారికి సంబంధించిన బంధువుల కంపెనీగా, వాళ్ళ కుటుంబ సభ్యులకు సంబంధించిన ఇన్వాల్వ్మెంట్ ఉన్న కంపెనీగా అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపించింది. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దామచర్ల సత్య, మరికొంతమంది, ప్రస్తుతం నర్సరావుపేట ఎంపీగా ఉన్న శ్రీకృష్ణ దేవరాయలకు సంబంధించిన ప్రమేయం కూడా ఈ డ్రగ్స్ కేసుకు సంబంధించి ఉంది అంటూ అప్పట్లో వార్తలు చూసాం. సో వాళ్ళకి సంబంధించిన డ్రగ్స్ కేసుకు సంబంధించి కంపెనీ ఏదైతే ఉందో ఆ కంపెనీకి సంబంధించిన ప్రముఖులతో శ్రీకృష్ణదేవరాయలు, దామచర్ల సత్య, మరికొంతమంది ఉన్న ఫోటోగ్రాఫ్స్ కూడా అప్పుడు వైరల్గా మారడం చూసాం. ఈ అంశానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పుడు రాష్ట్రాన్ని ఒక డ్రగ్స్ ఆంధ్రప్రదేశ్గా మార్చేసింది. చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలో డ్రగ్స్ వినియోగం జరుగుతోంది. సో విశాఖ పోర్టుకు వచ్చిన ఈ డ్రగ్స్ అన్నీ కూడా వైసీపీ నేతల కోసం వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేత విజయసాయిరెడ్డి ఈ మొత్తం డ్రగ్స్ కుంభకోణం వెనక ఉన్నారు అంటూ తెలుగుదేశం పార్టీ కూటమికి సంబంధించిన నేతలు అప్పుడు ఆరోపించారు. ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నేతలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల హస్తంతో ఇంత పెద్ద ఎత్తున ఇక్కడికి డ్రగ్స్ వచ్చాయి అంటూ చెప్పారు. అప్పుడు వచ్చిన డ్రగ్స్ను పట్టుకున్నారు, ఓకే. అంతకు ముందు ఎన్ని సందర్భాల్లో రాష్ట్రంలోకి ఈ తరహా డ్రగ్స్ వచ్చాయో వాటిపైన కూడా విచారణ జరపాల్సిన అవసరం ఉంది అంటూ చాలా పెద్ద డిమాండ్స్ కూడా మనం ఆ సందర్భంగా చూసాం. సో అప్పుడు రాజకీయ పార్టీలుగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకున్నారు. సిబిఐ అండర్లో ఈ కేసు నడిచింది. సిబిఐ అధికారులు దీన్ని విచారణ చేస్తూ ఉన్నారు. చిన్న నంబర్ కాదు, ఎక్కడైనా హైదరాబాద్ లాంటి నగరంలో మెట్రోపాలిటన్ టౌన్స్లో ఒక 100 గ్రాములు, ఒక 50 గ్రాములు డ్రగ్స్ పట్టుకుంటేనే అది చాలా పెద్ద ఇష్యూగా ఉంటుంది. దానికి సంబంధించిన వాల్యూ చూసి ఇంత వాల్యూ ఉంటుందా దీనికి సంబంధించిన మాట్లాడుకోవడం వింటున్నాం. హైదరాబాద్లో ప్రస్తుతం కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ప్రతి సాటర్డే సండే పబ్స్లో కంటిన్యూస్గా తనిఖీలు చేస్తున్నారు, డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపుతామని చెప్తున్నారు. సో చిన్న క్వాంటిటీ డ్రగ్ను కూడా ఎక్కడ దొరకకుండా డిటెక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో చిన్న క్వాంటిటీ 100 గ్రాములు 200 గ్రాములు డ్రగ్స్ దొరికితేనే అది చాలా పెద్ద ఇష్యూగా అవుతున్న సందర్భంలో విశాఖపట్నంలో 25,000 కిలోల డ్రగ్స్, కొన్ని వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ దొరికితే ఆ డ్రగ్స్కి సంబంధించిన లింక్ ఎవరు? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కింగ్ పిన్ ఎవరు? ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కింగ్ పిన్ని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం ఏజెన్సీలు ఎందుకు చేయట్లేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వల్ల బయటకు తీసుకురండి, వాళ్ళని పనిష్ చేయండి. అంతకుముందు కూడా వాళ్ళు డ్రగ్స్ తీసుకొస్తే ఎక్కడెక్కడ డ్రగ్స్ సేల్ చేశారు ఏంటి అనే దానికి సంబంధించి వాళ్ళపైన కఠినమైన శిక్షలు వేయించండి, వాళ్ళని జైలుకు పంపించండి. మరోసారి ఇటువంటి డ్రగ్స్ రాకుండా చర్యలు తీసుకోండి. లేదు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళపైన కేసులు నమోదు చేయండి. ఇది డ్రగ్స్కి సంబంధించిన క్యాపిటల్గా మారిపోయే పరిస్థితి లేకుండా డ్రగ్స్కి సంబంధించిన అవైలబిలిటీ ఎక్కువగా ఉన్న రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ ఉండకుండా కాపాడండి. ఈవెన్ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షురాలు కుటుంబ సభ్యులే ప్రమేయమే ఉంది. వాళ్ళ పురంధేశ్వరి గారి తనయుడు డైరెక్టర్గా ఉన్న కంపెనీకే ఇవి మొత్తం డ్రగ్స్ వచ్చాయి అంటూ కూడా వార్తలు వచ్చిన నేపథ్యంలో ఆ కంపెనీని మేము ఎప్పుడు అమ్మేసాం, మాకు సంబంధం లేదు అంటూ పురంధేశ్వరి గారికి సంబంధించిన స్టేట్మెంట్ కూడా అప్పుడు మనం చూసిన నేపథ్యంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు ఇనిషియేట్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. నేరుగా రాష్ట్ర అధ్యక్షురాలపైనే ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షురాలు కుటుంబ సభ్యులే డ్రగ్స్ తీసుకురావడం వెనక ఉన్నారు అంటూ అప్పుడు అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపణ చేసిన నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఈ డ్రగ్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఈ డ్రగ్స్ వెనక ఎవరున్నారు, దీన్ని బయటకు తీసుకురావాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదా. ఆంధ్రప్రదేశ్లో అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక అవినీతి కార్యక్రమాలు చేస్తుంది అంటూ కూటమి నేతలు ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నారు. మైనింగ్లో కుంభకోణం గురించి మాట్లాడుతున్నారు, శాండ్లో కుంభకోణం గురించి మాట్లాడుతున్నారు, తిరుమలలో కుంభకోణం గురించి మాట్లాడుతున్నారు. ఇంకా రకరకాల ఇష్యూల్లో భారీగా డబ్బులు దోచేశారు, కుంభకోణం చేశారు అని మాట్లాడుతున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇరికించాలనుకుంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పును ఎక్స్పోజ్ చేయాలనుకుంటే వేల కోట్ల రూపాయల డ్రగ్స్ని ఆంధ్రప్రదేశ్కు తీసుకొచ్చింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎస్టాబ్లిష్ చేయగలిగితే రాజకీయంగా కూడా మీకు అడ్వాంటేజ్ కదా కూటమికి సంబంధించిన నేతలకు. ఆ డ్రగ్స్ వెనక ఎవరున్నారో తేల్చాల్సిన అవసరం ఉంది కదా. వైసీపీ నాయకుల ప్రమేయంతో ఆ డ్రగ్స్ వస్తే దాన్ని బయట పెట్టాల్సిన అవసరం ఉంది కదా. దాన్ని రాజకీయంగా కూడా మీరు అడ్వాంటేజ్గా తీసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది కదా. దానికంటే మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో యువత డ్రగ్స్ వైపు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత ఉంది కదా. ఇప్పటి వరకు వచ్చిన 25,000 కిలోల డ్రగ్స్ను పట్టుకున్నా ఓకే, అంతకుముందు ఇంకా ఎన్నిసార్లు వచ్చాయో, ఎన్ని సందర్భాల్లో వచ్చాయో, ఒకేసారి ఫస్ట్ టైం కనుక డ్రగ్స్ ఇక్కడికి రావడం కనుక జరిగి ఉంటే ఒకేసారి ఎవరు 25,000 కిలోల డ్రగ్స్ని డైరెక్ట్గా పెట్టి పంపించే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా అంతకుముందు అనేక సందర్భాల్లో ఇక్కడికి డ్రగ్స్ వచ్చి ఉండాలి, అనేక సందర్భాల్లో వచ్చి ఉంటాయి కాబట్టి అంత ధైర్యంగా 25,000 కిలోల డ్రగ్స్ని, కొన్ని వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ని ఇక్కడ పంపించారు. సో దానిపైన సుదీర్ఘంగా క్లియర్గా విచారణ చేసి విశాఖపట్నం డ్రగ్స్ దందా వెనక ఉన్న ప్రముఖులు ఎవరో బయట పెట్టాల్సిన అవసరం ఉంది. అలా కాకుండా ఈ ఎమోషనల్ పొలిటికల్ ఇష్యూస్ చుట్టూ మొత్తం ప్రజలందరినీ కూడా తిప్పుతూ, ఈ ఎమోషనల్ పొలిటికల్ ఇష్యూసే మొత్తం రోజు రాజకీయంగా మార్చేస్తూ ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన అత్యంత కీలకమైన ఆంధ్రప్రదేశ్ యువతను ప్రమాదంలో పెట్టే, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును ప్రమాదంలోకి నెట్టే ఇటువంటి అంశాలపైన కూటమి నేతలు దృష్టి పెట్టకపోతే ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తు పాడైపోయే పరిస్థితి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏకైక మెట్రోపాలిటన్ టౌన్ విశాఖపట్నం, అటువంటి పట్టణానికి డ్రగ్స్ సప్లై జరుగుతుంది లాంటి ఇన్ఫర్మేషన్ ఇప్పటికే ఉంది, అక్కడ పట్టుకున్నారు కూడా. కాబట్టి అక్కడ డ్రగ్స్ ఇదే స్థాయిలో రావడం మొదలైతే ఆంధ్రప్రదేశ్ వైపు పెట్టుబడులు రావాలన్నా, ఆంధ్రప్రదేశ్ వైపు ఎవరైనా వచ్చి ఇండస్ట్రీస్ పెట్టాలన్నా, ఆంధ్రప్రదేశ్లో ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ బాగుంటుంది, ఆంధ్రప్రదేశ్లో డ్రగ్స్ లాంటి మాఫియాలేమీ లేవు అని కంపెనీస్ భావించాలి కదా, పారిశ్రామికవేత్తలు భావించాలి కదా, ఆ తరహా వాతావరణాన్ని మనం క్రియేట్ చేయాలి కదా. చేయాలి అంటే ఈ డ్రగ్స్ ఎలా వచ్చాయి, ఎవరి ద్వారా వచ్చాయి, ఎందుకు వచ్చాయి, ఎవరు దీని వెనుకున్నారు, కింగ్ పిన్ ఎవరు అనేది తేల్చాల్సిన బాధ్యత ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్న, రాష్ట్రంలో అధికారంలో ఉన్న, రెండు చోట్ల అధికారాన్ని నిర్వహిస్తున్న ఎన్డీఏ పైన ఉంటుంది. ఎన్డీఏకి సంబంధించిన నేతలు కూడా దీనిలో ఇన్వాల్వ్మెంట్ ఉంది అంటూ గతంలో ఆరోపణలు చేస్తూ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన ఈ 100 రోజుల్లో విశాఖ డ్రగ్స్ కేసుని ఎందుకు మాట్లాడట్లేదు? ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డ్రగ్స్ కేసుకు సంబంధించిన ఎంక్వైరీ ఏం జరిగిందనేది కనీసం ఎందుకు అడిగే ప్రయత్నం చేయట్లేదు? ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడగదు, అటు గతంలో ఆరోపణ చేసిన కూటమికి సంబంధించిన నేతలు దీనిపైన విచారణ చేయరు. సో డ్రగ్స్ మాత్రం వేల కోట్ల రూపాయల విలువైన డ్రగ్స్ మాత్రం ఆంధ్రప్రదేశ్కి వస్తున్నాయి. సో ఎవరు బాధ్యత తీసుకోవాలి? కేవలం రాజకీయపరమైన విమర్శలకు మాత్రమే దీన్ని వాడుకొని వదిలేస్తే ఎట్లా? ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకు సంబంధించిన ఇష్యూ కాబట్టి దీనిపైన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి డ్రగ్స్ కేసుని తేల్చడానికి సంబంధించిన ప్రయత్నం జరగాల్సిన అవసరం ఉంది. ఇనిషియేషన్ ప్రభుత్వం వైపు నుంచే తీసుకుని ఈ డ్రగ్స్ కేసుని తేల్చాల్సిన అవసరం ఉంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలపైన మరింత బాధ్యత ఉంది. రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా కనపడుతోంది.